పుల్వామా దాడిలో అసువులు బాసిన 40 మంది అమర జవానులకు బీజేపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. 2019 ఫిబ్రవరి 14న పుల్వామాలో జరిగిన ఉగ్రదాడిలో 40 మంది భారత జవాన్లు అసువులు బాశారు. ప్రతి ఏడాది వారిని స్మరించుకుంటూ దేశవ్యాప్తంగా వారికి ఘన నివాళులర్పించడం జరుగుతోంది. అందులో భాగంగా బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో Tirupati కపిలతీర్థం సమీపంలోని అమరవీరుల స్థూపం వద్ద బీజేపీ నాయకులు కొవ్వొత్తులు వెలిగించి పుష్పాంజలులతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుల్వామా దాడిలో అసువులు బాసిన ప్రతి సైనికుణ్ణి దేశం గుర్తుంచుకుంటుందని స్పష్టం చేశారు. వారి కుటుంబాలకు దేశం మొత్తం అండగా ఉంటుందని పేర్కొన్నారు. నేడు మన దేశంలో ప్రశాంతంగా ఉన్నామంటే అందుకు దేశ సరిహద్దుల్లోని సైనికులే కారణమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథరెడ్డి, బీజేపీ నార్త్ మండల అధ్యక్షుడు ప్రభాకర్ నాయుడు, బీజేపీ జిల్లా కార్యదర్శి మల్లకుప్పం శేఖర్, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ నాయకులు డిఎంకే గణేష్, చంద్రారెడ్డి, రాజారెడ్డి, పూర్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 5 సంవత్సరాలు అయింది. 2019లో ఈ పుల్వామా దాడిలో 40 మంది వీర సైనికులు అమరులైనారు. వారికి ఈరోజు మన కపిల్ తీర్థం దగ్గర విజయ స్తూపం వద్ద వారికి ఘన నివాళి అర్పించాము. ఈరోజు మనమంతా సుఖమయంగా జీవిస్తున్నామంటే దానికి కారణం మన దేశ సరిహద్దుల్లో సైనికులు రాత్రనక పగులనక చలి అనక వేడనక ఏది కానీ ఎముకలు కొరికే చలిలో కూడా మన దేశ సరిహద్దుల్లో ఉండి మన దేశ రక్షణ కోసం వారు ఎంతో శ్రమిస్తున్నారు. కాబట్టి మనం ఈరోజు సుఖంగా జీవిస్తున్నాము. ఆ రోజు పుల్వామా దాడిలో అమరులైన ఆ వీర సైనికులకు ఈరోజు గుర్తుగా మేము వారికి ఘన నివాళి అర్పిస్తున్నాము.